తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గ్రహగమనగతులు, గ్రహ సంచార వీక్షణాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం, అలానే సప్తమ అష్టమాల్లో శుక్రుడు యొక్క సంచారం, అలానే అష్టమ స్థానంలో శుక్రకుజులు ఉండటం, తర్వాత శుక్రకుజులు మళ్ళీ మిథున రాశి ఏదైతే మిథున రాశి వాళ్ళకు ముఖ్యంగా వచ్చే సప్తమంలో ఉండటం, మళ్ళీ శుక్రకుజుల యొక్క కలయిక అష్టమంలో ఉండటం, అలానే రవిబుధులు కూడా ఏదైతే అష్టమంలో ఉండటం, తర్వాత నవమంలోకి మారటం జరుగుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మార్పులు అనేవి కొన్ని రోజుల పాటు మార్పులుగా ఉంటాయి. అయితే వీళ్ళకి మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహు యొక్క ఫలితం అంటే ఏదైతే దశమ స్థానం రాహు, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం అయితే ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే మిథున రాశి వాళ్ళకు ముఖ్యంగా గురు ఏకాదశంలో ఉండటం వల్ల ఆర్థికపరమైన లావాదేవీలు బాగుంటాయి. అంటే ఆర్థిక పరంగా సంబంధాలు అనుకూలంగా ఉండటం, ప్రతి దానిలో కూడా కార్యదీక్షత, ప్రతి పనిలో కూడా కార్యనిర్వహణ, డబ్బులు రావటం, అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల్లో అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఏమిటంటే ఇదే కారణం, గురువు బాగుండటం. ఆ గురువుతో పాటు మరి మిగతా గ్రహాల యొక్క కలయిక కూడా మనం చూడాలి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకూలమైన ఫలితాలు ఉండటం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు రావటం, అవార్డులు రివార్డులు వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే అష్టమ స్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక వల్ల కూడా కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే వ్యవసాయ భూములు కొనటం, అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం, స్థలాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలానే స్థలాలు కొనుగోలుతో పాటు ప్రతి పనిలో కూడా కొంత అనుకూలమైన లక్ష్యాన్ని సాధించడానికి అవకాశమైన కొంత సహకారం అనేది బాగా లభిస్తుంది. అంటే అది ప్రజల యొక్క సహకారం అనుకోవచ్చు, బంధువుల యొక్క సహకారం అనుకోవచ్చు, మిత్రుల యొక్క సహకారం అనుకోవచ్చు. ఏదైనా సహకారం లభించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఆ సహకారంతో చాలా మంచి పనులు సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా నవమ స్థానంలో శని యొక్క సంచారం, అలానే ఇక్కడ రవి బుధులు కూడా మారుతూ ఉంటారు. అంటే కుంభంలో కూడా రవి ప్రవేశంలో ఉంటుంది కాబట్టి రవి శుక్రుడు తర్వాత బుధుడు కూడా అక్కడ చేరటం జరిగింది. కాబట్టి నవమ స్థానంలో బుధుడి యొక్క ఫలితం వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, నవమ స్థానంలో శని వల్ల కూడా కొంత అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే ఆరోగ్యం అనేది కూడా గతం కంటే కూడా ఇప్పుడు మెరుగుపడే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. గతంలో january ఆ డిసెంబర్ మాసాల్లో కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగిన మిథున రాశి వాళ్ళకి, అంటే కోపము, ఉద్రిక్తత, మానసికంగా ఆందోళన లేకపోవటం, అంటే మానసికంగా ఆందోళన కలగటం జరుగుతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా పటాపంచలయ్యి ఫిబ్రవరి మాసంలో హెల్తీగా ఉండే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆరోగ్యపరంగా వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు జరుగుతుంటుంది. వృత్తిరీత్యా కూడా డబ్బుల సంపాదన, సంతృప్తికరమైన జీవితం, సంతృప్తికరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మెరుగైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువ ఉంటుంది. అంటే కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్న మాట వాస్తవమే, కానీ ఉన్నా కూడా కొన్ని రోజులు ఒక 10వ తారీఖు అలాగ 12వ తారీఖు దాని యొక్క సమసిపోయే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రేమ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది ఎక్కువగా, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆర్థిక స్థితిగతుల విషయంలో కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక స్థితులు బాగుంటాయి, కొంత డబ్బులు కూడా కొంత పర్సంటేజ్ ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కొంత శాతం ఖర్చు కావటానికి ఏమిటి, కొంత గ్రహస్థితి అనేది అనుకూలంగా లేకపోవడం వల్ల కొంత ఆర్థిక పరంగా స్థితులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే 9వ స్థానంలో కూడా ఇక్కడ ఏదైతే 9వ స్థానంలో శని యొక్క సంచారం ఉండటం వల్ల కొన్ని మంచి ఫలితాలు, సంపాదనలో మంచి సంపాదన పెరగటం, అనుకూలంగా ఉండటం అనేది బాగా ఎక్కువ ఉంది. అంటే టోటల్గా వీళ్ళకి ఎలా ఉంటుందంటే గ్రహస్థితి అనేది కూడా ప్రయోజనాలు కలగటం, కొన్ని అనుమానాలు అవమానాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కానీ ఉన్నా వీళ్ళకి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు, వృత్తిరీత్యా రాణించే అవకాశం ఉంటుంది. అలానే భార్యాభర్తల యొక్క కలయిక చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి పనిలో కూడా కొంత ఆవేశం లేకుండా ఆలోచన సరళితోటి చేస్తే వాళ్ళకి మంచి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఏదైతే గురుబలం అనేది బాగా ఎక్కువ ఉంది, అలానే శుక్రగ్రహం యొక్క బలం కూడా చాలా బాగుంది. అయితే చతుర్థ స్థానంలో కేతు ఉండటం వల్ల ఏంటంటే తల్లిపరంగా కొంత తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో ఈ రాశి వాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండాలి. అలానే వాహనాలు కొనుగోలు చేయటంలో, వాహనాల మీద వెళ్ళటంలో కొంత అప్రమత్తంగా ఉండి ఏదైతే మనం సెల్ఫ్గా డ్రైవింగ్ చేస్తామో దాన్ని పక్కన పెట్టేసి డ్రైవర్ను పెట్టుకోవటం, కొంత వెళ్ళటంలో నిదానంగా వెళ్ళటం అనేది చాలా మంచిది. అంటే ఆరోగ్యపరంగా స్థితిగతులు మటుకు ప్రధానంగా మెరుగుపడతాయి. అంటే ఆలోచన చేసి చేయాలి ఏదైనా సరే. కొన్ని విషయాలు ఆరోగ్యపరంగా కానీ మానసికంగా ఆందోళన పెట్టుకోకుండా అనవసరమైన గత విషయాలన్నీ కూడా నెమరేసుకోకుండా ఉండటం చాలా మంచిది. కొంతమంది ఏంటంటే గత విషయాలన్నీ కూడా నెమరేసుకుంటుంటారు. నెమరేసుకుని ఆందోళన పడటం వల్ల కూడా శారీరక పరంగా ఇబ్బంది కలుగుతుంటుంది. అనవసరంగా శారీరక పరంగా ఇబ్బంది ఎందుకు కలిగించుకోవటం మన జీవితాన్ని? ఎప్పుడు కూడా జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలంటే కొన్ని ప్రయత్నాలు ఉంటాయి. అంటే పన్నెండు కాపురానికి 12 సూత్రాలలాగా మనం నిజాన్ని తెలుసుకోవటం సత్యం. అది నిజాన్ని తెలుసుకొని చాలామంది కూడా భావిస్తుంటారు ఈ మధ్యకాలంలో వాళ్ళకి నెగిటివ్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు.
ఎంతకి పాజిటివ్నే ఉండాలి. పాజిటివ్ ఎప్పుడూ కూడా జీవితాన్ని విఫలం చేయడానికి పాజిటివ్నే కారణం. జనాలు ప్రజలు చెడిపోవటానికి మొట్టమొదటి టానిక్ ఏంది అంటే పాజిటివ్నే. పాజిటివ్ ఎంతవరకు దాని మోతాదు ఉండాలో అంతవరకే ఉండాలి. నెగిటివ్ ఎంత మోతాదులో ఉండాలో అంత మోతాదులోనే ఉండాలి. పొద్దుకులు పాజిటివ్ ఆలోచన చేయకూడదు, పొద్దుకులు నెగిటివ్ ఆలోచన చేయకూడదు. అంటే నెగిటివ్ కూడా నిజంగా చూసుకోవాలి. ఆ నెగిటివ్ని మనం పాజిటివ్ మార్చుకోవటం ఎలా అనేది కూడా చూసుకోవాలి. అలా చూసుకుంటే జీవితంలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అనుకూలమైన ఫలితం అనేది ఒకటి ఉంటుంది. అయితే ఏంటంటే సీనియర్ వృత్తిరీత్యా ఉద్యోగ భాగస్వామ్యం చేసేవాళ్ళు ఏదైతే పై ఆఫీసర్లు ఉంటారో, సీనియర్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల వృత్తిరీత్యా కొంత జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. కొంత ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ చేసుకుంటే, ఎందుకంటే శని కూడా అదృష్ట ఇంట్లో ఉన్నాడు. వాళ్ళకి అదృష్ట ఇంట్లో ఉండటం వల్ల కూడా దూర ప్రయాణాలు చేయటం, కొన్ని ఉద్యోగంలో కొన్ని మార్పు తేవటం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా బాగా ఎక్కువ. అంటే పెట్టుబడులు కూడా వాళ్ళు పెంచుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి దాదాపుగా 85% చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటంలో ముందు ముఖ్యంగా అంగారకుడి యొక్క ఆరాధన, అంటే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలంటే తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంగారకాయ విద్యే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలానే ఉలవలు కందులు దానం చేస్తే చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా చక్కగా వివరించారు గురువు గారు. నమస్కారం.
నమస్కారం అండి.
చూశారు కదా, ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో గురువుగారి మాటల్లో విన్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.